క్రైస్తవ జీవన విధానంలోని మాధుర్యం. కష్టం వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బంది వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, బ్రతకడం కష్టమైనప్పుడు, ఇలాంటి భయంకరమైనటువంటి విపత్కరమైనటువంటి లోకంలో సంతోషంగా ఉండటం సాధ్యమా? క్రైస్తవుడికి సాధ్యం. విశ్వాసం లేనివాడు పరుగులు ఎత్తుకుపోతాడు అక్కడికక్కడికని. విశ్వాసం ఉన్నవాడు ఎందులో ఎత్తుక్కుంటాడు సంతోషాన్ని? లోకం సంతోషం ఎందులో ఎత్తుక్కుంటుంది? నాలుగు రూపాయలు ఉంటే, నాలుగు ఆస్తులు సమకూర్చుకుంటే, పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటే ఇందులో ఎత్తుక్కుంటుంది సంతోషం. కానీ క్రైస్తవ జీవన విధానంలో ఉన్నటువంటి మాధుర్యం ఏంటంటే, చేనులోని పైరు చేతికి రాకున్నాను, పొలములోని పంట చేతికి రాకున్నాను, సాలలోని పశువులు లేకున్నాను, నేను యెహోవా ఇచ్చే రక్షణ యందు ఆనందించుచున్నాను. హబక్కూకు అన్నాడు. మన ఆనందం దేంట్లో? రక్షణలో. మన ఆనందం ఎందులో? సంఘంలో దేవుని వాక్యం వినడంలో. పనికెళ్తే ఏ రూపాయలు వస్తాయనుకున్న దాంట్లో ఆనందం ఉండదు మనకి కదా. మన ఆనందం ఎందులో? వాక్యం విన, సత్యాన్ని నేర్చుకోవటంలో ఆనందం. ఒకరోజు పరలోకంలో దేవునితో ఉంటామన్న ఆనందం, దేవుడిచ్చే ఆ గృహంలో మనం ఉంటామన్న ఆనందం. నాకు ఇల్లుంటే ఆనందం, డబ్బుంటే ఆనందం, ఆస్తుంటే ఆనందం, ఇవి ఎత్తుక్కుంటుంది లోకం. క్రైస్తవ జీవన విధానంలో ఉన్నటువంటి మాధుర్యం అదే.